Hello friends, welcome back to our channel. This is your Prashanth. Friends, ఈరోజు మన స్పెషల్ ప్లేస్ వచ్చి బొమ్మలగుట్ట. కరీంనగర్ నుండి ఇరవై రెండు కిలోమీటర్లు ఉన్న గంగాధరాన మండల్లో కురిక్యాల అనే విలేజ్లో ఈ గుట్ట ఉంది. చుట్టూ పంట పొలాలతో, గుట్టకి ఇరువైపులా రెండు చెరువులతో ఇక్కడ మనకు ఒక బ్యూటిఫుల్ లొకేషన్ మనకు కనబడుతుంది. ఇక గుట్ట పైకి వెళ్ళినట్లయితే ఇక్కడ మొట్టమొదటిసారిగా మనకు నాగదేవతగా దర్శనమిస్తారు. ఈ గుట్ట మొత్తం కూడా రెండు వందల అడుగుల హైట్లో ఉంటుందంట. పైకి వెళ్ళి చూసినట్లయితే మనకు ఈ బొమ్మలు, వాటి చరిత్ర, అసలు ఏంటి స్టోరీ అనేది మనకు తెలుస్తుంది. ఇక్కడ నుంచి పైనకి వెళ్ళాలంటే ఈ మెట్లన్నీ ఎక్కాలి. మరియు ఒకప్పుడు ఇటు వెళ్ళడానికి, గుట్ట ఎక్కడానికి ఒక సరైన మార్గం కూడా లేకుండానంట. తెలంగాణ ప్రభుత్వం వచ్చాక ఇట్లా మెట్లు నిర్మించి ఇక్కడికి వచ్చే సందర్శకులు వారికి తగిన వసతులు కల్పించి, మెట్లు నిర్మించి, రైలింగ్ నిర్మించి, ఒక లైటింగ్, కరెంటు ఫెసిలిటీ కూడా కల్పించిందంట. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళి చూసినట్లయితే అసలు స్టోరీ అనేది మనం కంప్లీట్గా తెలుసుకోవచ్చు. నేను మీకు చూపిస్తాను. నిజానికి పైకి ఎక్కడానికి, ఈ మెట్లు మొత్తం ఎక్కి పైనకి వెళ్ళడానికి మాకు ఒక గ్రేట్ అడ్వెంచర్ చేసినట్టయితే ఉంది. ఈ మెట్లు కూడా కంప్లీట్గా ఇక్కడ ఉన్న గుట్టకే చెక్కారు. చాలా షార్ప్గా ఉన్నాయి. మాకైతే ఒక గ్రేట్ ఫీలింగ్ ఉంది ఈ మెట్లు ఎక్కడానికి. ఈ స్టోరీలోకి వస్తే మన కరీంనగర్ అంటేనే చరిత్రలకి, చారిత్రక కట్టడాలకి, బ్యూటిఫుల్ లొకేషన్స్కి ఒక స్పెషల్ వైబ్ ఆల్వేస్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ప్లేస్ కూడా తొమ్మిది వందల యాభై సెంచరీలో చాణక్యులు పరిపాలించినప్పుడు వారి కులదేవత అయిన చక్రేశ్వరి అమ్మవారి విగ్రహం ఈ గుట్టపై వారు చెక్కించారంట. ఈ గుట్ట వృషభం ఆకారంలో ఉంటుంది కాబట్టి ఈ గుట్టని వృషభాద్రి గుట్ట అని, బొమ్మల గుట్ట అని కూడా పిలుస్తారంట. జైన మతస్థుడు అయిన కన్నడ పంపన కవి మరియు అతని సోదరుడు మొట్టమొదటిసారిగా ఇక్కడ తెలుగు సాహిత్యాన్ని గుర్తించి మూడు భాషల్లో ఇక్కడ పద్యాలను రాశారంట. తెలుగు, కన్నడ, సంస్కృతం భాషల్లో వారు ఇక్కడ మూడు పద్యాలను రాశారంట. అప్పటి నుండి అంటే దాదాపు వెయ్యి సంవత్సరాల ముందే మన తెలుగుకి ఒక ప్రత్యేకమైన గౌరవం దక్కిందంట. ఎంత చదువుదామని, అర్థం చేసుకుందామని ట్రై చేసినా అది మాత్రం మనకు అర్థం కాదు. నేను చదివి చూశాను, ఒక్క ముక్క అయితే నాకు అర్థం కాలేదు. కానీ వెయ్యి సంవత్సరాల పూర్వమే అక్కడ పద్యాలను రాశారంటే అది చాలా గ్రేట్ అసలు. ఇక్కడ మీకు కనిపిస్తున్న శిల్పాలే చక్రేశ్వరి అమ్మవారు మరియు అమ్మవారికి సేవ చేసేవారంట. ఇక్కడే మనకు మూడు భాషల్లో రాశారని చెప్పాను కదా, అది ఇదే. ఇక్కడ చూడండి, మూడు భాషల్లో, తెలుగులో మూడు, కన్నడంలో మూడు, సంస్కృతంలో మూడు, అలా మూడు మూడు భాగాలుగా రాసిన పద్యాలు అవే. చూసారు కదా, అమ్మవారి గుట్ట, చక్రేశ్వరి అమ్మవారి గుట్ట మరియు వృషభాద్రి గుట్ట అని కూడా అంటారు.
చూడండి, ఇక్కడ రెండు వైపులా రెండు చెరువులు కూడా మనకు కనిపిస్తాయి. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ ఇది. పూర్వీకులు మరియు మన చరిత్ర, మన సాహిత్యాలు, మన తెలుగుకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన ఎగ్జాంపుల్ ఉందంటే అది ఈ బొమ్మల గుట్టే. ఫ్రెండ్స్, మీకు కూడా వీలైతే వచ్చి ఇక్కడ చూడండి. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ మరియు తెలుసుకోవాలని చరిత్ర ఇక్కడ చాలా ఉంది. చుట్టూ పంట పొలాల మధ్యలో చాలా చాలా అంటే చాలా ఆక్సిజన్ దొరికే ప్లేస్ ఇది. సాయంత్రం టైంలో ఇక్కడ బ్యూటిఫుల్ లొకేషన్ అయితే ఉంటుందంట. భక్తులు, సందర్శకులు కూడా ఈవినింగ్ టైంలో వచ్చి ఇక్కడ కాసేపు గడిపి వెళ్తారంట.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్, స్పెషల్ టెంపుల్స్ మళ్ళీ కలుద్దాం.